Welcome to S6 traveller ఛానల్కి. ఇంత పొద్దున్నే లేచి ఎక్కడికి రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? పదండి చెప్తాను. ఏం లేదు మామ, ఉదయాన్నే లేచి అలా సరదాగా అన్నవరం వెళ్దాం అని చెప్పి bus ఎక్కాను మామ. bus నుంచి చూస్తే మాత్రం వ్యూ ఒక ఆదర్శంగా ఉంది మామ. చూడండి, bus కాస్ట్ 50 రూపాయలు. తుని నర్సీపట్నం నుంచి తుని 50 రూపాయలు. చూడండి, బస్సులో సగానికి సగం ఒక 50 మందిలో 10 మంది మామ బాయ్స్, ఉన్న వాళ్ళందరూ లేడీస్ మామ. బయట నుంచి bus నుంచి బయట నుంచి వ్యూ చూస్తే మాత్రం ఆసంగా ఉంది మామ. అలా సరదాగా తుని నుంచి అన్నవరానికి వేరే bus ఎక్కాలి. మళ్ళీ అన్నవరంలో దిగి అన్నవరం నుంచి మనం వేరే కొండ మీదకి వెళ్ళడానికి బస్సులు ఉంటాయి. చాలా బస్సులు ఉంటాయి కొండ మీదకి వెళ్ళడానికి. చూడండి చూపిస్తాను. bus స్టాప్ కాడ నుంచి, అన్నవరం bus స్టాప్ కాడ నుంచి కొంచెం ఫ్రంట్కి వస్తే చూడండి మామ, అక్కడ మనకు కనిపిస్తుంది ఎదురుగా. ఇంకా మామ ఈ bus కొండ మీదకి వెళ్ళేవి అన్నవరం. చూడండి అక్కడ ఒక bus మ్యాన్ ఉంటుంది. కొండ మీదకి వెళ్ళడానికి కింద కొండ కింద నుంచి కొండ మీదకి వెళ్ళడానికి 10 రూపాయలు, రైల్వే స్టేషన్ నుంచి కొండపైకి 20 రూపాయలు తీసుకుంటారు మామ. చూడండి, అదే ఈ ద్వారంలో నుంచి మనం వెళ్తాము పైకి. ఈ టికెట్ కాస్ట్ చూడండి 10 రూపాయలు టికెట్. కొండ ఘాటు రోడ్డు ఎక్కుతుంటే అసలు వ్యూ మాత్రం బాగుంది, చాలా ఉంది. కాకపోతే కిటికీ పక్కన కూర్చొని ఫ్రంట్ కూర్చుంటే వ్యూ చూపించను. కిటికీ పక్కన కూర్చోవడం వల్ల కొంచెం కార్నర్స్ మాత్రమే చూపించగలిగాను. చూడండి, ఆల్మోస్ట్ కొండ మీదకి వచ్చాము. కొండ మీద గోపురం, స్టార్టింగ్ గోపురం ఎలా ఉంటుంది. బయటకు వచ్చిన తర్వాత చూడు మామ గోశాల. లోపలికి వెళ్తే రకాల ఆవు, వివిధ జాతుల రకాల ఆవులు ఉంటాయి మామ లోపల గోశాల. చూడండి ఒకసారి అలాగా. ఈ గోశాల బ్యాక్ సైడ్ మామ అలాగా కొంచెం వెనకాలకి వెళ్తే డ్యామ్ కనపడుతుంది. డ్యామ్ వ్యూ హైసంగా ఉంటుంది. ఫొటోస్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఫొటోస్ తీసుకోవచ్చు. అలా కొంచెం లెఫ్ట్కి తిరిగామంటే మనకు టైం చెప్పి సూర్యుడి నుంచి టైం చెప్పేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి సూర్యుడి నుంచి టైం చెప్పేది. కరెక్ట్గా 12 అయ్యేసరికి మనకి ఏం తెలియలేదు టైం గురించి. చాలామంది ఇక్కడ ఫోటోలు దిగుతున్నారు. అది చూసిన తర్వాత కొంచెం ముందుకు వస్తే ప్రసాదం ఇచ్చే కౌంటరు కొండ మీద. కొంచెం అలా ముందుకెళ్తే వ్యూ ఉంటుంది, ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది అనమాట. కొంచెం ముందుకెళ్ళేసరికి చూడండి ఎంత వ్యూ, ఎంత ఓపెన్ ప్లేస్ ఉంటుందో. అలా కొంచెం ముందుకెళ్ళి చూడండి అక్కడ కింద గ్రౌండ్గా కనపడుతుంది కదా, అదేమో కింద మెట్ల నుంచి కిందకి వెళ్ళేది అనమాట. మధ్యాహ్నం నిత్యాన్నదానం జరుగుతూనే ఉంటుంది మామ. ఇంకా ప్రసాదం విషయానికి వచ్చేసరికి ప్రసాదం తింటే ఆకు కూడా వదలము, అంత బాగుంటుంది.